కాకుండా వాళ్ళు ఏం ఆఫర్ పెట్టారు, మా ఫ్యాక్టరీలో పనిచేసే అమ్మాయిని పెళ్లి చేసుకుని అబ్బాయికి కూడా ఉద్యోగం ఇస్తామని పెట్టారు.
హ్మ్. అది. హ్మ్.
అలాగా అనేక మంది అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయినాయి, ఉద్యోగం కోసం పెళ్ళిళ్ళు అయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
అబ్బాయిలు కూడా అక్కడే ఉద్యోగం చేస్తున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి రాకపోయినా అబ్బాయి ఉంటాడు అక్కడ, అదనంగా సోర్స్ రెడీలో ఉంటుంది.
అది. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ దగ్గరే దాని పేరేంటి, సూపర్ బజార్ ఉంటుంది, డిపార్ట్మెంట్ స్టోర్ టైప్లో, తక్కువ రేటుకి ఎచ్చాలిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
బయట వంద రూపాయలు అయ్యేది అక్కడ డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అవుతుంది.
హ్మ్. అవును.
తిండి అక్కడ తక్కువ రేటుకే వస్తుంది, వచ్చే జీతాలు తక్కువ.
హ్మ్. హ్మ్.
కానీ ఆ లైఫ్లో అక్కడక్కడ ఆ ఊళ్ళల్లోనే ఇళ్ళు, ఆ ఊళ్ళల్లోనే జీవితం గడిచిపోతుంది.
కానీ ఇలా వచ్చేదాన్ని ఎంప్లాయ్‌మెంట్ అంటారా? ఉపాధంటారా?
రెండు కలిపి అంటారు. ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి, దాంట్లో ఉద్యోగం, దాని మీద ఆధారపడుతున్న జరిగే పనిని
అవును. అంటే ఇలా ఫ్యామిలీలంటే వాళ్ళింకెప్పటికి అదే ఉపాధి పొందుతా ఉంటారు. ఎంప్లాయ్‌మెంట్ అంటే వాడి డెవలప్‌మెంట్ ఉంటది. వాడి గ్రోత్ పెరుగుతది. ఇక్కడ వాళ్ళు వాళ్ళ పిల్లలు ఇంకా అలా చేయాల్సిందే అంతే.
అట్లేం లేదు.
హ్మ్.
దాంట్లో వాళ్ళకి ఇది కాదు నాకు నచ్చలేదు, ఏ ఉద్యోగం చేస్తానంటే ఇక్కడ నిన్ను నువ్వు నా దగ్గరే చేయమని ఏం చెప్పట్లేదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు గుజరాతీలకు కాకపోతే వాళ్ళ మైండ్ సెట్ అట్లాంటిది.
హ్మ్.
ఇప్పుడు అమర్ రాజా దాంట్లో వాళ్ళ పిల్లలు చాలా చోట్ల వేరే చోట్ల బతుకుతున్నారు, సాఫ్ట్వేర్లు సాఫ్ట్వేర్లో హార్డ్వేర్లో బతుకుతున్నారు, డాక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు అనేక మంది.
అదే. హ్మ్. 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 హుహు.
ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే లైఫ్కి టెన్షన్ లేని జీవితాన్ని ఇవ్వడం, భరోసా.
భరోసా. హ్మ్. హ్మ్.
అది అక్కడ ప్రభుత్వం చేసింది. ఇక్కడ ఇప్పుడు ఈ ప్రభుత్వం అంత డీప్ కాదు కానీ ఇంకొక రూట్లో సక్సెస్ చేస్తుంది.
హుహు.
అడిగిన భూమి ఇస్తోంది, అడిగిన వసతులు ఇస్తోంది.
అవును. హ్మ్.
నేను విన్నదైతే గనక తెలంగాణలో కూడా ఇండస్ట్రీ పెట్టాలంటే ఇంతని కమిషన్లు అడుగుతున్నారట.
హ్మ్.
ఆఫీసర్లు ముఖ్యమంత్రి పేరు చెప్పుకుని అడుగుతున్నారు, ముఖ్యమంత్రి బ్రదర్స్ పేర్లు చెప్పి అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ముఖ్యమంత్రికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు, బట్ వాళ్ళు అడుగుతున్నారు.
ఉండకపోవచ్చు. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళని కాదని ముఖ్యమంత్రి.